Nagababu, Chiranjeevi, power star Pawan Kalyan గారికి ముగ్గురికి రాఖీ కట్టిన తన సొంత చెల్లెలు మాధవి. ఇప్పుడు మాత్రం మాధవి ఇలా రాఖీ పండుగని ఇంత అద్భుతంగా జరిపినందుకు ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోతున్నట్లుగా తెలుస్తోంది. మరి మాధవికి తన అన్నలైన మెగాస్టార్ చిరంజీవి గారు అలాగే నాగబాబు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటే ఎంత ఇష్టమో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. అయితే మరి ఇదంతా కూడా ఇలా ఉంటే వీరి ముగ్గురు కూడా ఎంత బిజీ షెడ్యూల్స్లో ఉన్నారో తెలిసిందే కదా. అయినా కానీ ఈ రాఖీ పండుగ సందర్భంగా అందరూ కూడా ఒకే దగ్గర గ్యాదర్ అయ్యి తన చెల్లితో ఇలా రాఖీ కట్టించుకోవడం చాలా సంతోషకరంగా ఉంది అంటూ చెప్తున్నారు. మరి ఇంతకీ అసలు విషయం ఏంటంటే రాఖీ పండుగ సంబరాలు ప్రపంచవ్యాప్తంగా కూడా ఎంత ఘనంగా జరుగుతున్నాయో ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే మరి ఈ రాఖీ పండుగ సందర్భంగా మెగాస్టార్ చిరంజీవి గారి చెల్లెలైన మాధవి మాత్రం మెగాస్టార్ చిరంజీవి గారి ఇంటికి వచ్చిందట. ఇక రావడం మాత్రమే కాకుండా తన ముగ్గురు అన్నయ్యలకి కూడా రాఖీ కట్టేసిందట. ఇక రాఖీ కట్టినందుకు ప్రతి ఒక్కరు కూడా ఫుల్ హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఎంతగానో సంతోషించినట్లుగా తెలుస్తోంది. మొత్తానికైతే మెగా ఫ్యామిలీలో రాఖీ పండుగ సందర్భాలు మాత్రం చాలా చాలా ఘనంగా జరుగుతున్నాయని చెప్పాలి. ఎంతైనా మరి ఏ ఫెస్టివల్ చేయాలనుకున్నా కానీ మెగా ఫ్యామిలీ తర్వాతే ఎవరైనా అనేలాగా వారి యొక్క సెలబ్రేషన్స్ ఉంటాయన్న సంగతి తెలిసిందే కదా. ప్రస్తుతానికి మాత్రం ఇందుకు సంబంధించిన విషయాలన్నీ కూడా నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి. ఎలాగైతే ఇప్పుడు మాత్రం మాధవి తన ముగ్గురు అన్నయ్యలకి రాఖీ కట్టి ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోతున్నట్లుగా తెలుస్తోంది.